కొండాపూర్ మండలం గిర్మాపూర్ గ్రామంలో కుర్మ సంఘం ఆధ్వర్యంలో శ్రీ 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 బీరప్ప జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభించారు. 30 ఏళ్ల తర్వాత మళ్ళీ మా ఊరిలో బీరప్ప జాతర జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. రేపు ఆదివారం బోనాల ఊరేగింపు, సోమవారం రోజున శ్రీ బీరప్ప కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని, కావున భక్తులు గ్రామస్తులు కుర్మ సంఘం కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కుర్మ సంఘం సభ్యులు అన్నారు. ఈ జాతర మహోత్సవంలో కుర్మ సంఘం పెద్దలు గొల్ల నరసింహులు, మల్లేశం, గొల్ల కృష్ణ, పెద్దగొల్ల నరసింహులు, గొల్ల పండరి, హత్నారం శ్రీనివాస్, గొల్లరాము, అరవింద్, మల్లేశం, శ్రావణ్, రంజిత్, అరుణ్, హరీష్ కుమార్, శివకుమార్, శ్రీరామ్తో పాటు కుర్మ సంఘం పెద్దలు, మహిళలు, యువకులు పాల్గొన్నారు.
పెద్ద పుల్లు పేరైన ఉన్నది, చిన్న పుల్లు జీడి పుల్లని వారి ఏడు పుల్లెల్లమ్మలి ఆరు పుల్లలు చదివింది చేతబట్టి నాదే రామ రామ. కాళీదేవి రామ రామ. ఎక్కడ పోతాయున్నదిగా రామ రామ. గంగదేవి చెప్పిన.
నా పేరు అరవింద్, మాది గిర్మాపూర్ గ్రామం, కొండాపూర్ మండలం, సంగారెడ్డి డిస్టిక్. మా గ్రామంలో 30 సంవత్సరాల తర్వాత మా పెద్ద మనుషులు నిలబెట్టిర్రు విగ్రహాలను. 30 సంవత్సరాల తర్వాత మేము ఘనంగా బీరప్ప జాతర అనేది చేసుకోవడం జరుగుతుంది. నిన్న మహిళలు తీయడం జరిగింది బీరప్పకు. ఈరోజు గంగకు పోవడం జరిగింది. రేపు బోనాలు ఉంటాయి, ఎల్లుండి కళ్యాణం ఉంటుంది. ఆ తర్వాత నాగేలి చేసి మహిళలు వల్ల మహిళలు తీసేసి కంప్లీట్ చేస్తారు జాతర. చాలా బాగా అనిపిస్తుంది మాకు. ఫస్ట్ టైం మేము మా పెద్ద మనుషులు నిలబెట్టిన దాన్ని మేము చేయడము చాలా ఆనందంగా అనిపిస్తుంది. వాళ్ళ నుంచి చుట్టాలు అందరూ భారీ ఎత్తున మా గ్రామ ప్రజలు కూడా సహకరిస్తారు, మంచిగా మంచిగా విజయవంతం చేస్తున్నారు.
మాది గిర్మాపూర్ విలేజ్, కొండాపూర్ మండల్. మేము ఇక్కడ 6 తారీఖు నుంచి 11 తారీఖు దాకా బీరప్ప జాతర చేయదలుచుకున్నాం, చేస్తున్నాం. ప్రారంభం కూడా అయ్యింది. అదేవిధంగా నిన్న బీరప్ప మహిళలు తీయడం జరిగింది. ఈరోజు గంగకోవడం జరిగింది. రేపు బోనాలు తీస్తాము, ఎల్లుండి బీరప్ప లగ్గం చేస్తాము. తర్వాత మల్లెలు తీసి జాతర చేస్తున్నాము. మా బీరప్ప గిర్మాపూరు బీరప్ప దేవుని ఆశీస్సులు అందరికీ, గ్రామ ప్రజలకు మరియు వచ్చిన బంధువులందరికీ ఆయన ఆశీస్సులు అందరికీ అందజేయాలని కోరుకుంటూ బీరప్ప జాతర ఘనంగా జరగాలని, వర్షాలు అదేవిధంగా మా ఊరికి, మా గ్రామ ప్రజలకు అందరికీ సరిపోను వర్షాలు అందించాలని కోరుకుంటున్నాం.
ఆధ్వర్యంలో మేము 30 ఏళ్ళ నుంచి పెద్ద మనుషులు నిలబెట్టిన గుడిని అట్లనే ఉండే ఇప్పుడు అందరూ కలిసికట్టుగా యువత ముందుకయ్యి ఆ గుడిని జర పెద్దగా కట్టుకొని మంచిగా మేము వేరే ఊరికి పోతే అన్ని జాతరలే చూసి వస్తుంటాం, కానీ మా ఊర్లో జాతర చేద్దామని అనుకొని అనుకొని ఇప్పుడు నెరవేరింది. ఈ జాతర ఘనంగా జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ గ్రామ ప్రజలకు ఈ బీరప్ప దేవుడు ఎల్లకాలము చల్లగా చూడాలని కోరుచున్నాం.
ఇది అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము చేయలేకపోయినాము. ఇప్పుడు మాకు బలం వచ్చింది, మేము ఘనంగా చేసుకోవాలని అనుకుంటున్నాము. ఈ చుట్టుపక్కల గ్రామాలలో కూడా కలిసికట్టుగా మాకు సహకారం చేసి అందరూ కలిసికట్టుగా ఆశీర్వాదంతో మంచిగా సహకరించాలని మనవి. ఇట్లు మా గ్రామ ప్రజలకు కూడా సకల ఆరోగ్యాలు, ఆయురు ఆరోగ్యాలతోని వర్షాలు మంచిగా, పంటలు మంచిగా పండి మా ఊళ్ళో ఉన్న ప్రజలందరూ సంతోషాలతో ఉండాలని ఈ బీరప్ప ఆశీస్సులతోని ఘనంగా చేస్తున్నాము.